గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని BBB పేరుతోటి ప్రైవేట్ పరం చేసిన సందర్భంలో ప్రభుత్వం అనేక తప్పుడు వాదనల్ని ముందుకు తెస్తున్నది. 2025 జూలైలో దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున మెడికల్ కుంభకోణం సిబిఐ ఎంక్వైరీ జరిగింది. అనేక కాలేజీలు ఈ మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడినట్టు వాటి మీద చర్యలు కూడా తీసుకున్నారు. మన రాష్ట్రంలో కూడా కొన్ని మెడికల్ కాలేజీలు బుక్ అయ్యాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు గోస్ట్ లెక్చర్స్ని, ఫ్రాడ్ లెక్చర్స్ని పెట్టుకొని వేషాలు వేయించి, అట్లాగే ఫేక్ పేషెంట్లు కాని వాళ్ళని బెడ్ల మీద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా నడుస్తున్నట్టుగా తప్పుడు రికార్డులు సృష్టించి నడుపుతున్నటువంటి కాలేజీలు ఉన్నాయని చెప్పి జూలైలో సిబిఐ బట్టబయలు చేసింది. ఆ నివేదికని బయట పెట్టాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బ్రహ్మాండంగా సమర్థవంతంగా నడుస్తున్నాయి, ప్రజలకు సేవ చేస్తున్నాయి చెప్పేటువంటి ప్రచారం అంతా కూడా బోగస్ ప్రచారం అనేది సిబిఐ నివేదిక బయట పెడితే తెలుస్తుంది. లక్షలాది రూపాయలు వైద్య విద్యార్థుల దగ్గర పేదవాళ్ళు సైతం ఫీజులు కట్టలేని వాళ్ళు అప్పో సప్పో చేసి కడుతుంటే ఎంసీఏని మేనేజ్ చేసుకొని తప్పుడు రికార్డులు సృష్టించి మన రాష్ట్రంలో 2023లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీనే ఎంక్వైరీ పెట్టి 3 కాలేజీలు తప్పుడు రికార్డులతోటి సీట్లు సంపాదించాయని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ బట్టబయలు చేసింది. అంటే వాళ్ళ దృష్టికి వచ్చిన విషయాలు బట్టబయలు చేశారు. అందుకని మొత్తం ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా విచారిస్తే కొద్ది కాలేజీలు మినహా అత్యధిక కాలేజీల్లో మాల్ ప్రాక్టీసులు జరుగుతున్నాయి. ఇది వాస్తవం. అందుకని సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఆల్రెడీ చేసిన ఎంక్వైరీ దేశవ్యాప్తంగా బెంగాల్లో మొదలై ఉత్తరప్రదేశ్ మీదుగా ఆంధ్రప్రదేశ్ వరకు, కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో మెడికల్ కాలేజీలను వాళ్ళు పరిశీలన చేశారు. ఫ్రాడ్ జరిగిందని ప్రకటించారు. మరి మన రాష్ట్రంలో ఏ ఏ కాలేజీల్లో ఎవరెవరు ఈ ఫ్రాడ్కు పాల్పడ్డారో రాష్ట్ర ప్రభుత్వం వివరాలు బయట పెట్టండి. ఆ మోడల్స్ ఆపరింది ఎలా చేశారో కూడా బట్టబయలు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు 10 కాలేజీలు ప్రభుత్వ పెట్టుబడి పెట్టి స్థలాలు కొన్నది గత ప్రభుత్వం హయాంలో, బిల్డింగ్లు కట్టారు. 20% నుంచి 80% దాకా పూర్తయినాయి. మదనపల్లి, కడప జిల్లా పులివెందుల లాంటి చోట, ఆదోని కూడా దగ్గర దగ్గరకు పూర్తి కావచ్చినాయి. సీట్లు కేటాయించిన సీట్లు కూడా వెనక్కి ఇచ్చేశారు. Rajahmundry కాలేజీ పూర్తయింది, అందరికీ తెలుసు, ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ, దాన్ని ఇంకా డెవలప్ చేయొచ్చు. సంవత్సర కాలంగా అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధే మా జీవితాశయం అని చెప్పేటువంటి రాష్ట్ర ప్రభుత్వం 2024 జూన్ తర్వాత ఈ మెడికల్ కాలేజీల కన్స్ట్రక్షన్ ఎందుకు ఆపేసిందో చెప్పాలి.
ఈ సంవత్సరంన్నర కాలంలో కానీ కన్స్ట్రక్షన్ కొనసాగి ఉంటే అన్ని మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యి ఉండేవి. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో 21, 24 మధ్య మూడేళ్లలో 6 మెడికల్ కాలేజీలను ప్రారంభిస్తే మూడేళ్లలో, రాబోయే మూడేళ్లలో మీరు మరొక 6 కాలేజీలు ప్రారంభించలేరని మేము అడుగుతున్నాం. పైగా గత ప్రభుత్వం సన్నాసి ప్రభుత్వం, మేము చాలా సమర్థవంతమైన ప్రభుత్వం అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. మీరు సమర్థవంతులా కాదా అనే చర్చలో మేము పోదలుచుకోలేదు. చంద్రబాబు నాయుడు గారి సమర్థతను మేము ప్రశ్నించదలుచుకోలేదు. కానీ మీ సమర్థత నిరూపించుకోవాలనుకుంటే వాళ్ళు 6 కాలేజీలు పూర్తి చేస్తే మీరు 12 కాలేజీలు పూర్తి చేస్తే అది సమర్థత. అంతేగాని చేతులు దులిపేసుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఎలా సమర్థవంతం అంటావు? పైగా ప్రైవేట్ వాళ్ళు ఏ పెట్టుబడి పెట్టరు, గవర్నమెంటే ఇప్పటికే మొత్తం పెట్టుబడి అంతా పెట్టింది. ఇప్పుడు వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తారంట, అంటే పెత్తనం ప్రైవేట్ వాళ్ళది, సంపదేమో ప్రజలది. ఇదే పీపీపీ అనేది ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైంది. చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు ప్రైవేటీకరణ కాదు, ప్రైవేటీకరణ కాదని. మేము కూడా అంగీకరిస్తున్నాం, ఇది ప్రైవేటీకరణ కాదు. వాళ్ళదే, అక్కడ రెస్ట్ హౌస్ల వాళ్ళవే, లోపల అమ్యూజ్మెంట్ వాళ్ళదే, మొత్తం ప్లాట్ఫామ్ టికెట్లు అన్నీ అమ్ముకొని లాభం చేసుకుంటారు. అంటే పెట్టుబడి లేకుండా లాభాలు సంపాదించేటువంటిదే మానిటైజేషను. ఆ కోవలోకి చెందిందే ఈ త్రిబుల్ పి కూడా. మన రాష్ట్రంలో త్రిబుల్ పి కింద ఇంతకుముందు కొన్ని పరిశ్రమలు పెట్టారు. ఇప్పుడు ఉదాహరణ గంగవరం పోర్టు ఈరోజు ఏమైంది? 11% ప్రభుత్వ వాటా ఉంటే అది కూడా అదానికి ఇచ్చి అమ్మేశారు, ప్రైవేట్ పరం అయిపోయింది. ఎక్కడైనా సరే పీపీపీ కింద ప్రభుత్వ పెత్తనం ఉందా? ప్రైవేట్ వాళ్ళే మొత్తం నడుపుతున్నారు, భూములన్నీ వాళ్ళకే. 60 ఏళ్ళు వాళ్ళకి లీజుకి ఇచ్చిన తర్వాత 100 రూపాయలు ఎకరాకి ఇస్తే 60 ఏళ్ల తర్వాత ప్రభుత్వమే మర్చిపోద్ది లీజుకి ఇచ్చే విషయం. ఈరోజు దేశంలో త్రిబుల్ పి కింద స్టార్ట్ చేసినటువంటి మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ కోటా అంటే కన్వీనర్ కోటాలో సీట్లు సంపాదించిన మెరిటోరియస్ స్టూడెంట్స్ దగ్గర 8 లక్షల నుంచి 12 లక్షల వరకు ఫీజులు వసూలు చేస్తున్నారు. 8 లక్షల కన్నా తక్కువ ఎక్కడైనా ఉందా దేశంలో అని కూడా మేము అడుగుతున్నాం. చెప్పాలి ప్రభుత్వం. మరి మన దగ్గర ఎంత ఇప్పుడు government college seat, government seat 15,000. అంటే 15,000 ఇప్పుడు ఉండేటువంటి మెడికల్ కాలేజ్ సీటు, కన్వీనర్ కోటాలో ఉండే సీటు రేపు 8 లక్షల నుంచి 12 లక్షలు, అంతకన్నా ఎక్కువ అమ్ముకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఇక మేనేజ్మెంట్ కోటాలు అయితే 25 నుంచి 50 లక్షల దాకా, ఎన్ఆర్ఐ కోటా అయితే కోటి రూపాయలు. అంటే ఇది మెడికల్ వ్యాపారం, ఇది అత్యంత నిత్యావసరమైనటువంటి ప్రజలకు అత్యంత సర్వీస్ చేసేటువంటి వైద్య విద్యని ప్రైవేట్ పరం చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు. అందులో 10 కాలేజీలు, అంతేకాదు వాటికి attached government medical college hospitals ఇస్తున్నారు. ఇప్పుడు రాజమండ్రిలో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని గవర్నమెంట్ కాలేజీకి అటాచ్ చేశారు, రెండు గవర్నమెంట్. రేపు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రుల్లో సీట్లు, బెడ్స్ కూడా అమ్ముకుంటారు.
ఇక ఎన్టీఆర్ వైద్య సేవ పనిచేయదు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీము పనిచేయదు. ఇప్పుడు వాళ్ళు చెబుతున్నారు 70% ఉంది, మేము ఈ పేద ప్రజలకు ఇస్తున్నాము. 100 బెడ్లు ఉంటే 70 బెడ్లు ఖాళీగా పెడతారు వాళ్ళు. ఉదాహరణకు 60 బెడ్లు పేద ప్రజలు ఆక్యుపై చేసి 10 బెడ్లు ఖాళీగా ఉన్నాయనుకోండి, వాళ్ళకి వచ్చిన 70లో ఈ 10 ఖాళీగా ఉన్నాయని డబ్బులు ఇచ్చిన వాళ్ళకి అమ్ముకుంటారు, వాళ్ళు ఇచ్చేస్తారు. ఇచ్చేసిన వాళ్ళు పేదవాడు వస్తాడు, ఏం చేస్తాడు? ఖాళీ లేవాయా బెడ్లు, 2 నెలలు ఆగి రమ్మంటాడు. అంటే తక్షణం పేదవాడికి వైద్యం అందదు, ఖాళీ బెడ్లన్నీ అమ్మేసుకుంటాడు. పేరు 70%, ఆచరణలో అది అమలు జరగదు. ఎవరు దానికి అంటే ఖాళీగా పెడతారా ఒకవేళ పేద ప్రజలు 70%? అంటే ఎటువంటి నియమ నిబంధనలు ప్రకటించకుండా, ఎటువంటి పద్ధతి లేకుండా ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారం ఈ మెడికల్ కాలేజీని తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రైవేటీకరణ మించినటువంటి ప్రమాదకరమైనటువంటిది. ప్రభుత్వ పెట్టుబడి మీద ప్రైవేట్ వాళ్ళకు పెత్తనం ఇవ్వటం ఇది. ఇంకా దీన్ని తక్షణం ఉపసంహరించుకొని రాష్ట్రంలో అన్ని చోట్ల ఆందోళన జరుగుతున్నాయి, అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, తల్లిదండ్రులు వ్యతిరేకిస్తున్నారు, మేధావులు వ్యతిరేకిస్తున్నారు. అందుకని దీని తీవ్రమైన పెద్ద ఎత్తున ఉద్యమంగా మారకముందే దీన్ని ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు మేధావులు, కొంతమంది తల్లిదండ్రులు మే 19వ తేదీ విజయవాడలో సదస్సు పెట్టబోతున్నారు. పరిరక్షణ ప్రభుత్వ మెడికల్ కాలేజీ పరిరక్షణ కమిటీ ఏర్పడబోతుంది. దాని ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా దానికి మద్దతు ఇవ్వబోతున్నాయి. మరి ఈ పరిరక్షణ పోరాట కమిటీ లాంటివి ఈ 10 జిల్లాల్లో కూడా ఏర్పడుతున్నాయి. ప్రభుత్వం ఎప్పటికైనా సరే చేసిన తప్పును సరిదిద్దుకొని ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే అంశం. రెండవది, ఈ రాష్ట్రంలో ఈ 1.5 సంవత్సరం 15 మాసాలైంది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ మధ్యనే తాజాగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళందరూ ప్రకటించారు 4,70,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని. ఈ ఏడాది కాలంలోనే 4,70,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారండి. మరి ఎక్కడ ఇచ్చారో, ఏమైనా కలుగులో దాక్కుని ఉన్నాయా ఉద్యోగాలు? వివరాలు బహిరంగపరచండి. ప్రజలందరికీ తెలిసింది 16,000 డిఎస్సి ఉద్యోగాలు మాత్రమే. అవి కూడా ఇంకా పూర్తి అపాయింట్మెంట్లు అవుతూ ఉన్నాయి. కొన్ని కోర్టు కేసుల్లో ఉన్నాయి. కొంత ఈ మన ఏజెన్సీ ఏరియాలో ట్రైబల్కి అసలు పూర్తిగా అన్యాయం జరిగింది, వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, అదొక భాగం. కానీ గవర్నమెంట్ ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిందో మీరు పూర్తి వివరాలు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పుడు ప్రచారం చేసి యూత్ని మభ్యపెట్టడం అనేది అన్యాయం ఇది. పైగా మన రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలోనే 5,000 మంది ఉద్యోగాలు ఊడిపోయింది.
కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు ఇళ్లకు పంపించేశారు. అదే విశాఖపట్నం ఈరోజు మీరు ఆర్థిక రాజధాని, కాబోయే సైబర్ సిటీ అది ఇది అని చెబుతున్నారు. టాటా కంపెనీ 10,000 మందికి ఉద్యోగాలు ఇస్తానని మీరు ఆయనతో ఒప్పందం చేసుకుని ఉచితంగా భూములు ఇచ్చారు. టీసీఎస్ యొక్క ప్రతిష్టను మేమేం తగ్గించి చూపటం లేదు. కానీ ఈరోజు మొన్న 3 నెలల్లో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలల్లో 20,000 మందిని ఉద్యోగాలను తొలగించారు టీసీఎస్. అవునా కాదా చెప్పాలి. 20,000 మందిని ఉద్యోగాలను తీసేసి టీసీఎస్ 10,000 మందికి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వబోతున్నారని చెబుతున్నారు. ఇంకా ఇవ్వాల, దాన్ని కూడా కలిపేశారేమో ఇప్పుడు ఈ 4 లక్షలు. ఊరు పేర్లను ఉరసా లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తా ఉన్నారు. అంటే వాళ్ళతో ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందాల్లో ఇన్ని లక్షలు వస్తాయి ఉద్యోగాలు, అన్ని లక్షలు వస్తాయి, వాటినే వాస్తవం అయినట్టుగా మభ్యపెట్టి మైమరిపెట్టి జనాన్ని తప్పుదారి పట్టించే తప్ప ఎక్కడిచ్చారు ఉద్యోగాలు? ఇప్పుడు ఎంప్లాయ్ గాంధీ మన ఎంఎన్రేగా ఉంది, గ్రామీణ ఉపాధి హామీ పథకం, కాస్త కూస్తో గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తున్నారు వాళ్ళు. మన రాష్ట్రంలో ఈ సంవత్సరం 12% ఉపాధి పడిపోయింది, పనిదినాలు పడిపోయాయి 12%. అవునా కాదో చెప్పండి గవర్నమెంట్. ఇవన్నీ గవర్నమెంట్ లెక్కలే మేము చెప్పేవి, మా సొంత లెక్కలు కాదు. అంటే ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి, ఉన్న ఉపాధి పోతున్నది. కొత్తగా ఉద్యోగాలు 4,70,000 మందికి ఇచ్చామని మీరు పేపర్ మీద ప్రకటన చేసి ప్రజలను తప్పుదారి పట్టేయాలనుకుంటే అది సాధ్యం కాదు. ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మానుకొని నికరంగా ఉద్యోగాలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, 2.5 లక్షల ఖాళీలు ఉన్నాయి, అవి పూర్తి చేయండి, సంతోషిస్తారు యూత్, చదువుకున్న యూత్ సంతోషిస్తుంది. కానీ ఉచితంగా భూములు కట్టబెట్టి ఆడ పరిశ్రమలు పెట్టకుండా, పక్కనే ఉంది మీకు కాకినాడ ఎస్ఈజెడ్ 10,000 ఎకరాలు, ఎన్ని పరిశ్రమలు పెట్టారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇప్పుడు ఉప్పాడలో పర్యావరణం అంత నాశనం అయిపోతుంది, మా వృత్తి దెబ్బతింటుందని అక్కడ మత్స్యకారులు ఆందోళన చేస్తున్నారు. 100 రోజులు నేను పరిష్కరిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పి వాళ్ళు వచ్చాడు. ఏం పరిష్కరిస్తారు? పర్యావరణ దెబ్బతింటే అరవిందో కంపెనీ, దివీస్ వీళ్ళందరూ వెదజల్లేటువంటి కాలుష్యాన్ని ఎలా పరిష్కరిస్తారు? వాళ్ళు మత్స్యకారులను ఎలా రక్షిస్తారు? సంవత్సర కాలం పట్టింది ఆయనకు పోయి వాళ్ళు విజిట్ చేసి రోడ్డు ఎక్కితే తప్ప పవన్ కళ్యాణ్ గారికి గుర్తు రాలేదు మత్స్యకారుల యొక్క ఆందోళన. ఎన్నికల ముందు వాగ్దానం చేశాడు వాళ్ళకి. కాబట్టి అభివృద్ధి పేరుతో జరుగుతున్న విధ్వంసం తప్ప రాష్ట్రంలో ఇది ప్రజలకు మేలు చేసేటువంటి అభివృద్ధి కాదు. అలాగే ఇప్పుడు మన రాజమండ్రిలో వచ్చే 2027కి ఇవి మన పుష్కరాలు జరగబోతున్నాయి. గోదావరి పుష్కరాలు 2027లో. ఇంతకుముందు చేదు అనుభవం ఉంది మన గోదావరి పుష్కరాలు అంటేనే జనం భయపడిపోతున్నారు. అందుకని సజావుగా గోదావరి పుష్కరాలు జరగటానికి వీలైనటువంటి ప్రణాళికని తయారు చేయాలి. మంత్రి గారు వస్తూ పోతున్నారు ఇక్కడికి నగరానికి. ఇక్కడ rajahmundry అభివృద్ధి, ఇక్కడ డ్రైనేజ్ సరిగ్గా లేదు, ఇక్కడ ట్రాఫిక్ సిస్టమ్ సరిగ్గా లేదు, ఇక్కడ మంచినీటి సరఫరా గోదావరి పక్కనే ఉంది, అనేక కాలనీలకు మంచినీళ్ళు దొరకవు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇన్నేళ్ల తర్వాత. అలాగే గోదావరి మన rajamandri చుట్టుపక్కల గ్రామాలు, అటు ఇటు రెండు వైపులు ఉన్న గ్రామాలని కూడా ఈ పుష్కరాల ప్లాన్లో భాగస్వామ్యం చేసేదానికి కూడా అక్కడ ఆ పంచాయతీలను కూడా అభివృద్ధి చేసేదానికి అవసరమైన ఒక సమగ్రమైన ప్రణాళికను తయారు చేసి ఈ జిల్లా అన్ని రాజకీయ పక్షాలను జిల్లా కలెక్టర్ గారు అఖిలపక్ష సమావేశం నిర్వహించి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని ఒక సమగ్రమైన ప్రణాళికాబద్ధమైనటువంటి ఇది రూపొందించాలి, ప్రణాళిక రూపొందించాలి. పుష్కరాలను జయప్రదం చేయడానికి ప్రజలను భాగస్వామ్యం చేస్తే పుష్కరాలు జయప్రదం అవుతాయి. కాంట్రాక్టర్లను భాగస్వామ్యం చేస్తే తింటారు, దొరికింది దొరికింది కానీ తింటారు అధికారులు కాంట్రాక్టర్ కలిసి. అందుకని పబ్లిక్ పర్యవేక్షణలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలని ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు ఆల్రెడీ మన అరుణ్ గారు చెప్పారు, మేము వచ్చిన పర్పస్ పోలవరం నిర్వాసితులకి ఏలూరు జిల్లాలో వాళ్ళకి పునరావాస కాలనీలు కట్టని భూమి సేకరిస్తున్నారు. ఎవరు భూమి సేకరిస్తున్నారు? గిరిజనుల కింద ఉన్నటువంటి ఎల్టీఆర్ భూముల్ని, వివాదంలో ఉన్న భూముల్ని, మావేని గిరిజనులు క్లెయిమ్ చేసుకున్న భూముల్ని తీసుకుంటున్నారు. అక్కడ భూస్వాముల భూములు కానీ లేదా ఇతర భూములు కానీ తాగటం లేదు. వాళ్ళ గిరిజనులకు కూర్చోబెట్టడానికి ప్రయత్నం జరుగుతున్నది. ఇంతకుముందు సేకరించిన భూముల్ని అక్కడ కొంతమంది దళారులు, ప్రజాప్రతినిధులు కొమ్మక్కై లీజులకు ఇచ్చుకుంటున్నారు. బర్రెంకలపాడు ఇతర అటువంటి మేము స్వయంగా పరిశీలించి వచ్చాను నేను. జీలుగుమిల్లి మండలం, జంగారెడ్డిగూడెం మండలంలో వేల ఎకరాలు 5 ఏళ్ల క్రితం సేకరించిన వాటిని ప్రైవేటుగా లీజుకి ఇచ్చుకొని ఇప్పుడు మరలా సేకరిస్తున్నారు ఇంకో 5,000 ఎకరాలు. వాటన్నిటిని కూడా ఎల్టీఆర్ భూముల్ని, గిరిజనుల భూముల్ని సేకరిస్తున్నారు. ఈ రకంగా గిరిజనులకి అన్యాయం చేయొద్దు, అక్కడ గిరిజనులకి అన్యాయం చేస్తే ఇక్కడ గిరిజనులకు అన్యాయం చేస్తున్నారు. ఆల్రెడీ కట్టిన కాలనీలు ఉన్నాయి, ఇళ్ళు కట్టిన కాలనీలు 3 ఏళ్ల క్రితం కట్టినవి ఇప్పుడు వర్షానికి మీరు ఎవరైనా పోయి ప్రత్యక్షంగా పరిశీలించవచ్చు. మొత్తం టార్పాలిన్లు వేసుకొని వాళ్ళు ఇళ్ళు కాపాడుకుంటున్నారు. కురుస్తున్నాయి నీళ్ళు అన్నీ మొత్తం బయట కురిసేవాని ఇళ్లలో కూడా కురుస్తుంది, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఆ కాంట్రాక్టర్ల మీద చర్య తీసుకోవడానికి బదులు వాళ్ళు మొన్న నిర్వాసితులకు వచ్చిన నిధులన్నీ వాళ్ళ కట్టబెట్టేశారు గవర్నమెంట్. ఇదేం అన్యాయం?
వాటి మీద విచారణ జరిపి అట్లా కట్టినటువంటి కాంట్రాక్టుల మీద చర్య తీసుకోవాలి తప్ప వాళ్ళకి అప్పనంగా వాళ్ళకి డబ్బులు అప్పచెప్పేసి నిర్వాసితులకు మాత్రం అన్యాయం చేస్తున్నారు. ఈ సమస్యలన్నీ కూడా R&R ఇక్కడ కార్యాలయం కాబట్టి ఇక్కడ ధర్నా పెట్టి అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కరించకపోతే ఈ ఆందోళనను వాళ్ళు మరింత తీవ్రతరం చేస్తారని కూడా నేను వాళ్ళని హెచ్చరిస్తాను.
సార్.